మీ అక్క ఇన్స్టా సిస్. ఏం food sis? Tomato egg curry చేసిన సిస్టర్. మీరు ఏం చేసిర్రు? తిన్నారా మీరు? హనీ సిస్టర్ తిన్నారా? తమ్ముడు విన్నావా? Balla Suma 06. Please live లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండకండి. కామెంట్ నచ్చితే సబ్స్క్రైబ్. ములక్కాయ సాంబార్ తిన్నా సిస్టర్. సిస్టర్ మీరు ఎక్కడి నుంచి లైవ్ చేస్తుంటారు? ఎక్కడ ఉంటారు సిస్టర్ మీరు? నేను అడిగిన మీ లైవ్ లో నో రెస్పాన్స్. ఎక్కడి నుంచి సిస్టర్ మీరు? మనము హెచ్ఆర్ బ్లాగ్ లో పరిచయం అయినాం. HR creation. Tirupati దగ్గర మదనపల్లి. ఓకే ఓకే, తిరుపతికి దగ్గరనా సిస్టర్? అవును, హెచ్ఆర్ క్రియేషన్ లోనే మనము పరిచయం. అంటే తిరుపతికి ఎన్ని కిలోమీటర్స్ ఉంటుంది సిస్టర్? దగ్గరేనా? ఓకే. వస్తే దర్శనం 2 మంత్స్ తర్వాత వద్దాం అనుకుంటున్నాం సిస్టర్. ఇంకా అప్పుడు పబ్లిక్ ఎక్కువ ఉంటారేమో. మేమైతే తిరుపతికి రాక ఎంత అంటే 20 ఇయర్స్ అవుతుంది, అసలు రాలేదు. వద్దామని లాస్ట్ ఇయరే వద్దాం అనుకున్నాము, మిస్ అయింది. ఈ ఇయర్ రావాలి సిస్టర్, మొక్కుంది. 20 ఇయర్స్ రాక. అవును. ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు హైడ్ లో ఉండకండి. మీది ఏ ఊరు సిస్? మాది హెచ్వైడి హైదరాబాద్ సిస్టర్ మాది.
హైదరాబాద్. సూపర్. మేమేమో మీది సూపర్ అనుకుంటున్నాం. ఎందుకంటే మీరు దగ్గరలో ఉన్నారు గదా! మేము గూడా అక్కడ దగ్గరుంటేవి అట్‌లీస్ట్ 1 మంత్‌కొకసారో లేదంటే 6 మంత్స్‌కొకసారో దర్శనం చేసుకునే వాళ్ళము. అక్కడ ఉన్న వాళ్ళు అదృష్టవంతులని మేము అనుకుంటాం. 20 ఇయర్స్ అయితుంది నిజంగా. ప్రతి సంవత్సరం వెళ్దాం అనుకుంటాం. ఏదో ఒక ఆటంకం జరుగుతూనే ఉంటది. లాస్ట్ ఇయర్ అయితే ఇంకా వెళ్తాము అని అన్ని సర్దుకున్నాంక క్యాన్సెల్ అయిపోయింది. ఇప్పుడు అనుకుంటున్నాము 2 మంత్స్ తర్వాత వద్దాము అని. హ్మ్. అవునా? ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. అక్కడ ప్రాసెస్ ఎలా ఉంటుంది? 20 ఇయర్స్ అవుతుందొచ్చి. చూస్తున్నా, సెర్చ్ చేస్తున్నాం. ఎట్లుంటది అక్కడ దర్శనం అది ఇదని గాని ఏది క్లారిటీ ఉండదు. మనం వచ్చి అక్కడ లైవ్‌లో చూస్తే గాని మనకి ఏది అర్థం కాదు. ప్లీజ్ లైవ్‌లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. అలాగే కామెంట్ చేయండి. హైడ్‌లో ఉండకండి. పిల్లలు ఎంతమంది సిస్టర్?